హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండో విడత రుణమాఫీని అనగా ఒకటిన్నర లక్షల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. అలాగే దీనితో పాటుగా రైతులందరికీ ఐదు లక్షల రూపాయలు నేరుగా ఖాతాలలో పడేటువంటి పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. సో ఈ యొక్క రెండు విషయాలకు సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క రుణమాఫీ ఒకటిన్నర లక్షల రూపాయల లోపు ఈ రోజున ఎంతమంది ఖాతాలలోకి జమ కాబోతుంది, ఏ ఏ జిల్లాల వారికి పడుతుంది, అలాగే ఐదు లక్షల రూపాయల రైతులకు బెనిఫిట్ వచ్చే స్కీమ్కి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది కదా. సో దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అందిస్తాను. కాబట్టి వెంటనే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రెండు లక్షల రూపాయల వరకు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఎన్నికల్లో హామీలో భాగంగా ప్రకటించారు. సో ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆరు గ్యారంటీ హామీలలో మనకు కొన్ని గ్యారంటీలను అయితే అమలు చేశారు. ఇక ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క రుణమాఫీ పైన అయితే మనకు శుభవార్త చెప్పింది. తొలి విడత కింద రీసెంట్లీ డబ్బులైతే విడుదల చేశారు. లక్ష రూపాయల కంటే తక్కువ అమౌంట్ రుణంగా తీసుకున్నటువంటి వారందరికీ తొలుత మనకైతే రుణమాఫీ అయింది. ఇక మనకు రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని చెప్పారు. అందులో తొలి విడత కింద అయింది కదా. ఇక రెండో విడతకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇప్పుడే రావడం జరిగిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రెండో విడత రుణమాఫీకి రంగం సిద్ధమైంది. ఈరోజు అసెంబ్లీ ప్రాంగణం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. రెండో విడత రుణమాఫీ నిధులు మనకు ఈ రోజున విడుదల కానున్నాయి. ఈ నిధులను అసెంబ్లీ ప్రాంగణం నుంచి సీఎం రేవంత్ రెడ్డి లైవ్లో విడుదల చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరు కానున్నారు. రెండో విడతలో లక్ష రూపాయల నుంచి ఒకటిన్నర లక్షల రూపాయల వరకు రైతులకు రుణాలను మాఫీ చేయబోతున్నారు. ఇక రైతుల ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం నిధులను విడుదల చేయనుంది. లోక్సభ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల లోపు పంట రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి నిన్న సభలో తెలిపారు. హరీష్ రావు ఆగస్టు లోపు రుణమాఫీ చేయాలని సవాల్ను స్వీకరించి మాఫీ చేస్తున్నామని తెలిపారు. మొదటి విడతగా రైతుల ఖాతాలలోకి ఆరు వేల తొంభై మూడు కోట్లను జమ చేశారు. రెండో విడతగా లక్షన్నర వరకు రుణమాఫీ చేశారు.
మూడో విడతలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి మూడు విడతల్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని షెడ్యూల్ విడుదల చేశారు. కేవలం పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ యొక్క పాస్బుక్ కలిగినటువంటి వారందరికీ కూడా ఏ ఏ బ్యాంకులో ఎంత మొత్తంలో రుణాలు తీసుకుని ఉన్నారు, ఈ యొక్క లెక్కలన్నింటినీ కూడా కేటగిరీ వైజ్ మనం చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే మనకు విడుదల చేస్తున్నారు. అయితే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఈ రోజున అసెంబ్లీలో డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే అందరి ఖాతాలలోకి కూడా వన్ బై వన్ మనకు ర్యాండమ్గా అయితే క్రియేట్ అవుతాయండి. సో లక్ష రూపాయల నుంచి ఒకటిన్నర లక్షల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ అన్నమాట. సో మీరు గతంలో యాభై వేలు కానీ అరవై వేలు కానీ లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకుని ఉంటే మీ అందరికి కూడా అయితే ఆల్రెడీ మాఫీ ఉంటాయి. ఇన్ కేసు ఒకవేళ మీకు మాఫీ కనుక కాకపోతే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారిని మనకు ఏవి ఏయుఓస్ని కనుక మీరు సంప్రదిస్తే వాళ్ళు మీ దగ్గర నుంచి పట్టాదారు పాస్బుక్ అవి తీసుకొని నేరుగా మీకు రుణమాఫీ వర్తించే విధంగా మీకు మనకు మీకు సహాయం అయితే చేస్తారన్నమాట. సో దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఒకటిన్నర లక్షల రూపాయల లోపు వాళ్ళకి క్రియేట్ అవుతాయి. సో మనకి ఈ యొక్క ఒకటిన్నర లక్షల రూపాయల లోపు క్రియేట్ అయ్యే అమౌంట్స్ అన్నీ కూడా మనకు నెక్స్ట్ మంత్ నాలుగైదు తేదీ వరకు అయితే ఒకటిన్నర లక్షల రూపాయల లోపు రుణాలంటి కూడా మాఫీ అయితే అవుతాయన్నమాట. ఇక అదేవిధంగా రైతులందరికీ కూడా ఐదు లక్షల రూపాయల స్కీమ్కి సంబంధించి చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా రైతుల సంక్షేమానికి కృషి చేస్తుంది. అందులో భాగంగా రైతు కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చే పథకానికి దరఖాస్తులు స్వీకరించనుంది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి పరిశీలిస్తే ఈ విషయం పూర్తిగా అర్థమవుతుంది. రేవంత్ సర్కార్ మొత్తం బడ్జెట్ రెండు వేల రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు ఉంటే అందులో సింహభాగం వ్యవసాయ రంగానికి కేటాయించారు. ఏకంగా డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను వ్యవసాయ అనుబంధ రంగాలకు కేటాయించారు. ఇప్పటికే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించిన ప్రభుత్వం మరో ఎన్నికల హామీపైన క్లారిటీ ఇచ్చింది. రైతు భరోసా కేంద్ర అర్హులైన ప్రతి రైతుకు ప్రతి ఏటా ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని, ఇందుకు సంబంధించిన విధి విధానాల రూపకల్పన జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం తెలిపింది. ఇక పంటల బీమా, నాణ్యమైన విత్తనాలు సరఫరా, వరి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్, రైతు కూలీలకు ఆర్థిక సాయం పన్నెండు వేల రూపాయలు, ఇలా వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి వేల కోట్ల రూపాయలను కేటాయించారు. తెలంగాణ డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ రైతాంగానికి భరోసా ఇచ్చింది. ఇది రైతుల బడ్జెట్ దండగా, వ్యవసాయం దండగా అనుకున్నటువంటి వాళ్ళకి పండగలా మార్చే బడ్జెట్ అని కాంగ్రెస్ నాయకులు కొనియాడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు బిడ్డలే కాబట్టి బడ్జెట్లో వ్యవసాయానికి పెద్దపీట వేశారని అంటున్నారు. ఇదే సమయంలో అన్నదాతలకు, వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా అండగా నిలిచే కార్యక్రమాన్ని దరఖాస్తులు ఆహ్వానిస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్రంలోని ప్రతి రైతుకి ఐదు లక్షల రూపాయల జీవిత బీమాను అందిస్తుంది. అయితే ఇటీవల కాలంలో భూములు కొనుగోలు చేసిన వారు, వారసత్వంగా భూములు పొందిన వారు, అంటే కొత్తగా పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులకు ఈ బీమా వర్తించదు. ఇలాంటి వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లోపు కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందినటువంటి వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రైతు బీమా దరఖాస్తులను కొనసాగిస్తుంది. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు లోపు అవకాశం ఉంటుంది. ప్రభుత్వంచే అందించే బీమా సౌకర్యం లేనటువంటి ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అర్హత కలిగిన రైతులు వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. వారి నుండి దరఖాస్తు ఫారం తీసుకుని ఫిల్ చేయాలి. దానికి పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డును కూడా జత చేయాల్సి ఉంటుంది. నామినీ ఆధార్ కార్డును కూడా వీటికి జత చేసి మనం సమర్పించాలి. వ్యవసాయ కుటుంబాలకు ఇంటికి పెద్ద పైన ఎక్కువగా ఆధారపడతారు. అలాంటిది రైతు చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది అని, అలాంటి పరిస్థితిని రైతు కుటుంబాలకు రాకూడదని గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బీమా పథకాన్ని తీసుకువచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో మాజీ సీఎం కేసీఆర్ దీన్ని ప్రారంభించారు. Life Insurance Corporation of India L I C సహకారంతో ఈ రైతు బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు. అర్హులైన రైతుల తరపున జీవిత బీమా ప్రీమియంను ప్రభుత్వమే చెల్లిస్తుంది. ప్రమాదవశాత్తు రైతు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి చెల్లిస్తారు. దరఖాస్తు సమయంలో పేర్కొన్న నామినీకి పది రోజుల్లోపు ఈ డబ్బులను అందిస్తారు. పద్దెనిమిది ఏళ్ల యువ రైతు నుండి యాభై తొమ్మిది ఏళ్లలోపు అన్నదాతలకు ఈ పథకానికి అర్హత సాధించవచ్చు. ఈ పథకానికి ఇప్పుడు మీరు అప్లై చేసుకునేందుకు అప్లికేషన్స్ను కూడా విడుదల చేసింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద ఈ రోజున మనకు రెండు శుభవార్తలు అన్నమాట. సో మొదటిది వచ్చేసి మనకు అసెంబ్లీలో ఒకటిన్నర లక్షల రూపాయల లోపు రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తూ మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే, రెండోదిగా చూసుకుంటే రైతులందరికీ కూడా ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమాను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని కొత్త రైతులకు కూడా తీసుకునేందుకు, ఆహ్వానించేందుకు వాళ్ళందరికీ కూడా అయితే ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే ప్రారంభించింది అనమాట అప్లై చేసుకునేందుకు. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం వెంటనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా రెగ్యులర్గా వాచ్ చేసుకున్నాను. Thank you for watching.